ఎన్నాళ్ళు నీవు జీవించిన గాని ఏమున్నది ఈ లోకములో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పున్నది పైలోకములో. తీర్పు దినమునందు ఆయన ముందర నిలిచి ధైర్యము నీకుందా? తీర్పు దినమునందు ఆయన ముందర నిలిచి ధైర్యము నీకుందా? ధైర్యము నీకుందా? మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ బ్రతుకును మార్చుకోవా? అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా? యేసయ్యా, యేసయ్యా.
ఈ రాత్రి మరొకసారి పల్లవి పాడబోతున్నాను. నీ జీవితాన్ని యేసుకు సమర్పించే ఆలోచన నీకుంటే నీవు ఉన్న పాటున లేచి ముందుకురా. నాకు యేసు కావాలి, నేను రక్షించబడతాను, ఈ లోకం నాకొద్దు, నేను బాప్తీసం తీసుకుంటాను, యేసును నా సొంత రక్షకునిగా నేను అంగీకరిస్తాను అని నీకు అనిపిస్తే నువ్వు ఉన్న చోట లేచి నిలబడు. నీ జీవితాన్ని యేసయ్యను.
ఎన్నాళ్ళు నీవు జీవించిన గాని ఏముంది ఈ లోకములో? ఇన్నేళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పున్నది పరలోకములో. తీర్పు దినమునందు ఆయన ముందర నిలిచి ధైర్యము నీకుందా?
నాకు యేసు కావాలి అనుకుంటే మీరు లేచి నిలబడండి. నాకు యేసయ్య కావాలి, నేను రక్షించబడతాను అన్నవారు మీరు ఎవరు కళ్ళు తెరవరు, మీరు లేచి నిలబడండి.
నా కోసమే నీవు సిలువలో మరణించావు, నా కోసమే నీవు గాయపరచబడ్డావు.
ఏమివ్వగలనయ్యా నా యేసయ్యా.
నాకు యేసయ్య కావాలి, ఈ రోజు నుంచి నేను యేసయ్యతో సహవాసం చేస్తాను అన్నవారు మాత్రమే లేచి నిలబడండి. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని వాని ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం? రక్షణ పొందకుండా నీవు మరణిస్తే నిత్య నరకానికి వెళ్ళిపోతావు. దీపం ఉండగానే నీ ఇల్లు చక్కబెట్టుకోవాలి, మారు మనసు పొందాలి, యేసయ్య రక్తంలో కడగబడాలి. అందుకే ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి మీటింగ్స్ ఏర్పాటు చేసేది.
దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగానే పోతావు. మార్పు చెందవా?
మనిషి మారాలి. వయసు పెరుగుతుంది, కానీ నీ బుద్ధులు మారాయా? నీ ఆలోచనలు మారాయా? పిల్లలు ఎదిగారు, పిల్లలు పెద్దవారు అవుతున్నారు. ఒక తల్లిగా, ఒక తండ్రిగా నీవు జీవించవలసిన విధానంలో జీవిస్తున్నావా? ఇంకా తాగుబోతుగా తిరుగుబోతుగా ఉన్నావు. నీవే తాగుబోతుగా తిరుగుబోతుగా ఉంటే నీ పిల్లలు ఎలా బాగుపడతారు? నీ పిల్లలు నిన్ను చూసి ఏం నేర్చుకుంటారు? అడగండి, ఏడవండి, నన్ను క్షమించయ్యా, తెలుసో తెలియకుండా నా జీవితంలో నేను ఎన్నో పాపాలు చేశానయ్యా. సిలువలో దొంగ అంటున్నాడయ్యా, నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఎస్, అతను తగినాడు, నేడు నీవు నాతో కూడా పరలోక రాజ్యంలో ఉంటావు, పరదేశంలో ఉంటా. అడగండి, క్షమించు, క్షమించు, క్షమించు నాయన. ఈ రాత్రి యేసు నిన్ను క్షమించునుగాక. ఇంకా ఇంకా ఎవరైనా నాకు యేసు కావాలి, ఆయన నేను సొంత రక్షకునిగా అంగీకరిస్తాను అని
యేసయ్యా, యేసయ్యా, హల్లెలూయా.
ఈరోజు అనేక మంది రక్షించబడడానికి తీర్మానం తీసుకోవడానికి ఇంచుమించు పది మంది వరకు నాకు యేసు కావాలని నిలబడ్డారు. వారందరిని బట్టి బిగ్గరగా చప్పట్లు కొట్టేసేని మహిమపరచండి. ఎవరైతే నిలబడ్డారో వారు ముందుకు వస్తారు, వారు తర్వాత వస్తారు. మీరు ఈ గ్రామస్తులైతే ఇక్కడ మీకు దైవజనులు బాప్తీసం ఇస్తారు. ఏరే గ్రామాల నుండి వచ్చిన వారైతే మీ దైవ సేవకుల దగ్గర మీరు మారు మనసు పొంది ప్రార్థన పూర్వకంగా వారి యొక్క ఆలోచన ప్రకారంగా మీరు బాప్తిస్మం పొంది సంఘంలో చేర్చబడండి. దేవుడు అట్టి కృప మనకు దయచేయును గాక. ఆమేన్.